అండి అందరికి నమస్కారం, బాగున్నారా? Welcome back to Satwik sarees. ఇప్పుడు నేను మీకు చూపించాలనుకుంటున్న కలెక్షన్ ఏంటంటే నారాయణపేటలో కాటన్ క్లాత్ కాకుండా పట్టు క్లాత్తో మన దగ్గరకి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ వచ్చిందనమాట. శారీస్ చూపించు, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్, ఇదిగో నారాయణపేట స్టైల్ అన్నమాట. పట్టు క్లాత్, కాటన్ క్లాత్ కూడా కాదు, పట్టు క్లాత్. అంటే త్వరగా ఇబ్బంది పెట్టేది కూడా ఉండదు, కొంచెం మెయింటెనెన్స్ తక్కువ చేసినా కూడా శారీ బాగుంటది. ఇదేంటంటే ఒకటే కలర్ కాంబినేషన్ తో బార్డర్ కూడా సేమ్ బార్డర్. ఒకసారి బార్డర్ చూపించమా, దూరం నుంచి. ఇదిగోండి, కనిపిస్తుందా క్లియర్ గానే? దగ్గరికి రావాలా? ఇదిగోండి, నెమలి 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 పికాక్ డిజైన్ తోనే ఒకటే కలర్ కాంబినేషన్ సేమ్ బార్డర్ తో. ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ ఉన్నాయి, చూపించు ఒకసారి. ఇటు కూడా ఎన్ని శారీస్ కావాలన్నా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు త్వరగా నాకు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, అడ్రస్ పెట్టండి, పంపిస్తాను. ఈ వీడియోలో మీకు ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ఏంటంటే, ఇది మాత్రం మన ఛానల్లో కానీ నేను ఇంతకుముందు వేరే ఛానల్స్లో పెట్టినప్పటికీ ఎప్పుడు కూడా స్పెషల్ ఆఫర్ అని చెప్పేసి ఏది ఇవ్వలేదు. మన ప్రతి వీడియోలో ఆఫర్బుల్ ప్రైజే ఉంటది కాబట్టి ఇది సపరేట్గా స్పెషల్ ఆఫర్ ఇలా చేయండి అలా చేయండి అని నేను ఎప్పుడు చెప్పింది లేదు. కానీ ఇది ఫస్ట్ టైం అన్నమాట నేను చెప్తున్నాను. ఏంటంటే ఇది మన సొంత channel Satwik sarees and vlogs. ఈ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి ఈ శారీస్ ఎన్నైనా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తానన్నమాట. మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఈ శారీస్ నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. దట్టు ఎన్ని శారీస్ అయినా కూడా. ఒకసారి శారీని అయితే చూసేద్దాం మనం, ప్రైస్ చెప్తాను నేను తర్వాత. శారీ చూడండి, ఇదిగోండి, ఇది బ్లౌజు. బ్లౌజ్ చూడండి, బార్డర్ కలర్ తో బ్లౌజ్ వచ్చి మళ్ళీ బార్డర్ వచ్చేసింది బ్లౌజ్ కూడా. శారీ మొత్తం ఇంకా black red border, black sari red border. Sari మొత్తం ఇలా. మళ్ళీ కొలతలు అసలుకి మన కొలతలు తక్కువ ఉండవండి, మనకి ఓల్డ్ కస్టమర్స్ అయితే కనుక తెలిసిపోద్ది. 6.30 కొలత ఉంటది బార్ చీర కూడా. ఇది పళ్ళు అనమాట. నారాయణపేట కూడా ఇదే పళ్ళు వచ్చింది, సేమ్ నారాయణపేట స్టైలే.
గ్రీన్.
ఇదన్నమాట శారీ. చూసారు కదా, 6.30 కొలత. మన ఈ కట్ శారీస్ అయితేనేమో 6 మీటర్ల చీర ప్లస్ బ్లౌజ్ వస్తుంది. 6 మీటర్లతో సంబంధం లేకుండా బ్లౌజ్ వస్తుంది. కట్ వచ్చేసి కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయింది. ఎంత హైట్, ఎంత పర్సనాలిటీ ఉన్నప్పటికీ కూడా కట్ శారీ సరిపోయింది. మన వాళ్ళందరూ కట్ శారీకి ఎందుకు ప్రిఫర్ చేస్తారు ఫస్ట్ అంటే కొలత ఎక్కువ ఉంటది కాబట్టి. కట్టు కనిపించదు, కొలత ఎక్కువ ఉంటది. ఫస్ట్ క్లాస్, మళ్ళీ కట్ శారీస్ లో ఫస్ట్ క్లాస్ క్వాలిటీ వస్తది అండ్ the best price కి వస్తది. సో అందరూ అవే వాడతారు మన దగ్గర. ఇంకోటి ఏంటంటే బారు చీరలు కూడా మనకి 6.30 కొలత వస్తాయి, పక్కాగా 6.30 కొలత వస్తది. ఇప్పుడు ఇది హైదరాబాద్ చీరలు కానీ ఇంకా ఏదైనా చీరలు కానీ 5 మీటర్లు మహా వాళ్ళు ఎక్కువ కొలుతుంది అంటే 5.25, అంతకు మించి రాదు. కానీ మనది సూరత్ ఐటము. మన దగ్గర ప్రతి చీర కూడా 6.30 కొలత ఉంటుంది ఖచ్చితంగా. జాకెట్తో కలిపి, చీర జాకెట్ కలిపి 6.30 కొలత ఉంటుంది. అంటే చీర 5.5, జాకెట్ 80 పాయింట్లు, 6.30 కొలత ఉంటుంది. బారు చీర కూడా అందరికీ సరిపోతుంది. ఇదనమాట. ఇందులో ఇంకోటి ఏంటంటే స్పెషల్, ఇవన్నీ నెమళ్ళ బార్డర్ ఇలా వస్తే ఇది ఒక్కటే శారీ వచ్చిందండి నాకు ఇందులో మిక్స్ అయ్యి. ఇది ఎవరైనా కావాలనుకుంటే కనుక ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. కొంచెం పెద్ద బార్డర్, బార్డర్ కూడా మార్పు, ఈ బార్డర్కి ఆ బార్డర్కి కొంచెం వేరియేషన్ ఉంది, సేమ్ కలర్ కాంబినేషన్ కానీ. సో ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఫస్ట్ నాకు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పెట్టేసేసేయండి. ఇంకోటి చెప్పాను కదా ఇందాక, ఎవరైనా కనుక కొత్తగా చూస్తుంటే ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ కూడా నాకు వాట్సాప్లో పెడితే, ఇది నేను మీకు శారీ ప్రైస్ ప్లస్ నా వాట్సాప్ నెంబర్, నన్ను కాంటాక్ట్ అవడానికి నెంబర్ మీకు నేను వీడియోలో పెడుతున్నాను, అది నా వాట్సాప్ నెంబర్ కూడా. దానికి మీరు స్క్రీన్ షాట్, సబ్స్క్రైబ్ చేసిన స్క్రీన్ షాట్ నాకు పెడితే మీకు నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అది ఎక్కడికైనా సరే, ఎన్ని చీరలైనా సరే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అసలు ఇంతకీ ఈ చీర రేట్ వచ్చేసి బారు చీర, చీర జాకెట్, నారాయణపేట స్టైలు, నారాయణపేటలో పట్టు క్లాత్, బారు చీర వచ్చేళ్ళకి బయట నారాయణపేట మీకు ఎంత రేట్ ఉందో తెలుసు, కనీసం తక్కువలో తక్కువ 800 నుంచి స్టార్ట్ అవుతుంది. అది కూడా ఫస్ట్ క్లాస్ క్వాలిటీ కాదు. ఫస్ట్ క్లాస్ క్వాలిటీ కావాలంటే 1500 దాకా ఉంది నారాయణపేట చీర. అది నేను మీకు ఇంత తక్కువ ప్రైస్లో అంటే కేవలం 300 రూపీస్కి చీర జాకెట్ బారు చీర ఇస్తున్నాను, విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. మన ఛానల్లో పెట్టిన ఫస్ట్ ఫస్ట్ ఆఫర్ ఇది. మీరందరూ నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలి, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, ఫ్రీ షిప్పింగ్ తీసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు please like, share, comment and subscribe. Thank you. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.